ఇప్పుడు ఒక అమ్మాయి చేసినట్టుగా ఇంకో అమ్మాయి చేయదు. ఒక అమ్మాయి బిహేవియర్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, టాలెంట్ కావచ్చు, ఏదైనా ఇంకొకరితో మ్యాచ్ చేయడానికి లేదు. బట్ ఇండస్ట్రీలో మిగతా ఏ ఫీల్డ్స్లో ఉన్నప్పటికీ కూడా ఇండస్ట్రీలో అయితే ఆమెకి బాగా ఈగో, పొగరెక్కువ, తలబిరుసు ఇలాంటివన్నీ ఏవో ఉంటాయి కదా. అలా స్ట్రాంగ్గా ఉన్నాము అంటే అలాంటి పేరు దివ్యవాణికి ఉంది కదా.
ఎస్ అండి. ఆ! చాలా మంది అమ్మాయికి పొగరు ఎక్కువండి అనేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, తర్వాత ఎవరికి మర్యాద ఇవ్వదండి అని అనేవాళ్ళు.
హ్మ్.
ఏం చేస్తామండి ఇప్పుడు ఇంట్లో భార్యాభర్తల బంధం మనం చూసుకున్నా కూడా, భార్య కష్టపడి పనిచేసి సిన్సియర్‌గా ఉందంటే, చేయలేని మగవాడు ఫస్ట్ చేసే నిందేంటో తెలుసా అండి? క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తారు. ఎంతోమంది నేను గమనించానండి. ఎంత మనం ఒక నిప్పులాగా వెళ్తున్నా కూడాను, సో ఎందుకంటే వాళ్ళ చేతగానితనాన్ని ఒప్పుకోలేరు.
హ్మ్.
సో ఏదో ఒక విధంగా ఒక నింద వేసినప్పుడు మనకన్నా పైకి పోకుండా ఉండటానికి అనేది దించుతారు. సో అలానే ఇండస్ట్రీలో కూడా divya vani ఎందుకు మాట్లాడలేదు, divya vani ఎందుకు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుందనేది ఓపెన్గా రానివ్వరు. సో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో అంటారు చూసారా, గుడ్డలు కాల్చి నిందలు వేస్తారని, అలాంటి నిందలే కానీ రియల్లీ నాకు మంచిగా ఉన్నారని అంటే వాళ్ళకి నేను కాళ్ళు పట్టుకొని వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అంటే చేయటానికి కూడా నేను సిద్ధురాలనండి. తేడా వచ్చిందంటే మాత్రం అక్కడ ఎవరున్నా కూడా I don't care.
హ్మ్.
నా స్వభావం అది. అందులో నా తప్పు లేకుండా నా సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా ఒకటి మాట్లాడారంటే దానిని క్లియర్ చేసే వరకు నాకు నిద్ర రాదు. సో పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని అక్కడ మనం నిందలు వేయించుకోవాల్సి వచ్చింది, అంతేగాని స్వతహాగా నేనైతే అది కాదండి. ఇంకెంతకన్నా ఏం చేస్తామండి, మాట్లాడితే మాట్లాడతాం, నమస్కారం అంటే నమస్కారం పెడతా. నీ నోటి దూల కోసం నువ్వు వాడే చెత్త మాటల్ని నేను పడాల్సిన అవసరం నాకేంటి? మా స్థానంలో నీ పెళ్ళాం ఉంటే, మా స్థానంలో నీ చెల్లెలు ఉంటే, మా స్థానంలో నీ ఇంటి ఆడపడుచుంటే నువ్వు అలానే మాట్లాడతావా? కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి మగవాళ్ళు అనే వాళ్ళకు కూడా. ఎంత ఆర్టిస్టులు అయితే మాత్రం వాళ్ళు ఆడవాళ్ళు, వాళ్ళకి కొన్ని సభ్యత సమాజము. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మొన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళానండి. నాతో వర్క్ చేసిన ఒక పెద్ద డైరెక్టరు, ఆయన వయసు ఇప్పటికీ చాలా పెద్ద వయసు.
హ్మ్.
మాట్లాడుతూ నేను చేసిన సినిమాను బట్టి మా మొదటి పెళ్ళాం అనేసారు గబక్కన.
ఓ
ఆయన ఏ దృష్టితో అన్నారో నాకు తెలియదు కానీ ఆయన నేను నాలుగైదు సినిమాలు చూశాను. బట్ నాకు ఒక్క నిమిషం I will shocked అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను డివోషనల్గా యాజ్ సర్వెంట్ ఆఫ్ గాడ్గా ఉన్నాను, పొలిటీషియన్గా ఉన్నాను, నా పెళ్ళికి వచ్చిన నా ఇద్దరు పిల్లలు ఉన్నారు. అండ్ ఇప్పుడు మీడియా ప్రతిదీ అసలు ఏదొచ్చినా కూడా పెద్ద బ్లాస్ట్ చేసి దానికి క్యాప్షన్సే డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్. అవును. బ్లో ఔట్ అవుతుంది. హ్మ్.
ఆ క్యాప్షన్స్ చూస్తేనే ఒక్కొక్కసారి మా స్థాయి ఆకాశంలో ఉన్నది నేలకు పడిపోయిందా అనేంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అలా ఉంటేనే ప్రజలు చదవడానికి ఇష్టపడుతున్నారు. సో ఆయన అనేసరికి ఒక నిమిషం నేను కన్ఫ్యూజ్ అయిపోయి నేను అలా చూశాను. నాకు మైక్ ఇచ్చి మళ్ళీ మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మరి తండ్రి సమానులు పూజ్యులు, సో ఆయన నాకు నాకు చాలా ఒక ఆయనతో నేను చాలా సినిమాలు చేశానండి. సో మేము ఎంత పద్ధతులుగా వచ్చామో, మేము ఎంత కష్టపడి వచ్చామో, he is witness to మా- మేము చేసిన ఆ సినిమాలకి అని చెప్పని మళ్ళీ నేను చెప్పుకోవాల్సి వచ్చింది, కవర్ చేసుకోవాల్సి వచ్చింది.
మీరు కవర్ చేసుకోవాల్సొచ్చింది.
కనీసం ఆ మాట్లాడేటప్పుడు మొదటి పెళ్ళామన్నా నువ్వు రెండో పెళ్ళామన్నా మీడియా ఉంది ఎలా పెడుతుంది, నీ సినిమా పేరు చెప్పి చెప్పండి. సో అలా అయిపోయిందండి. పడేవాళ్ళు ఉంటే ఏదో అంటారు చూడండి, మెత్తగా ఉంటే ఎన్నైనా అనొచ్చు అనే విధంగా అలా అయిపోయింది. కొంతమంది దాన్ని ఎంజాయ్ చేస్తారు, ఇంట్లో కొంతమంది ఏమనరు.
హ్మ్.
ఇప్పుడు మా కుటుంబంలో చూసుకుంటే మా పిల్లలు కానీ వాళ్ళు కానీ ఏంటి మమ్మీ అని ఏ ఎందుకు అట్లా అని అనేస్తారు.
ఏం జరిగింది అనేదొస్తే
సో అవన్నీ అభ్యంతరకరంగా ఉంటాయని వాళ్ళు అర్థం చేసుకొని, పోనీ ఒకవేళ నిజంగా నీకు నాకు ఒక బ్యాడ్ రిలేషన్ ఉండవు, లేకపోతే మేము విచ్చలవిడిగా నీ దగ్గర మనం బిహేవ్ చేస్తూ ఉండి మీరు అలా మాట్లాడారంటే కూడా అర్థం ఉంది, అసలు ఏముండదు. ఇంకొకటి, ఇప్పుడు పాలిటిక్స్లోకి వచ్చాక నేను బాగా అబ్జర్వ్ చేసిందండి, ఈ సెల్ ఫోన్స్ వచ్చినాక ఆడెవడో మనకి తెలియదు, ఆడు ముక్కు మొహం మనకు తెలియదు, ఎక్కడో ఒక ఫోటో దిగుతాడు, పక్కన వాళ్ళు చెప్తారు divya vani గారు మాకు బాగా క్లోజ్ అండి అని. ఏ విధంగా క్లోజ్ నీకు, అసలు నువ్వు ఎవడో కూడా మనకు తెలియదు.
హ్మ్.
పైగా మనతో మాట్లాడితే స్పీకర్ ఆన్ చేస్తారు. It's very bad habit అనమాట. పక్కన వాళ్ళతో మనం ఏమనుకుంటాం అమాయకంగా, ఏదన్నా మ్యామ్ గారు అక్కడ ఇది ఉందండి, ఇదండి ఈ మూవీ అండి, అదండి ఇదండి, మీరు ఎప్పుడో మాకు తెలుసండి, మనం మాట్లాడే పక్కన వంద మందికి వినిపించి చాటి చెప్పుకుంటారు. నిజంగా మా కుటుంబీకులు పెద్ద మనసుతో అర్థం చేసుకునే వాళ్ళు కాబట్టి ఇంతవరకు ఎక్కడ నాకైతే మా హస్బెండ్ నిజంగా ఎక్కడ నన్ను ఎప్పుడూ ఒక టార్చర్గా కానీ ఒక డౌట్ఫుల్గా కానీ మాట్లాడటం ఎప్పుడూ లేదండి. He knows very well about me అనమాట. నా నేనేంటి మన ఎక్కడున్నా వెయ్యి మంది మధ్య ఉన్నా కూడా she fire అనేది he knows well అనమాట. సో కాకపోతే మిగతా వాళ్ళకి ఇప్పుడు మనలాగా గట్టిగా మాట్లాడలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
నవ్వే జనరేషన్స్ పిల్లలు కూడా అమ్మో గట్టిగా మాట్లాడితే అవకాశాలు పోతాయేమో, అమ్మో ఇలా ఉంటే అలా ఉంటారేమో. నేనేమంటానంటే నీ క్యారెక్టర్ వరకు ఎంతైనా చేయించుకో, నీ క్యారెక్టర్ వరకు దానికి న్యాయం చేసే వరకు నీకు డ్రెస్సులు ఎట్లా ఉన్నా, నీ సాంగ్స్ ఎట్లా ఉన్నా, నీది ఒక మొన్న ఎవరో ఒక అమ్మాయి మన నార్త్ ఇండియన్ అండి, అది మంచి సినిమా గంగూబాయ్, గంగూబాయ్ తను ఆలియా భట్ ఎంత ఎటువంటి క్యారెక్టర్ చేసింది తను, అసలు ఆ సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్ని తీసి చెప్పింది.
హ్మ్. 'గంగూబాయ్', అలియా భట్.
అలా అని బయటకు వచ్చినాక నువ్వు అమ్మాయిని అలా మాట్లాడితే ఎడంకాలు చెప్పు తీసుకుంటుంది కదా. సో ఆ క్యారెక్టర్ వరకు మీరు పిండండి, క్యారెక్టర్ వరకు చేయండి. ఒక ఫంక్షన్స్ ఉండేటప్పుడు ఆడది అది ఒక ముమైత్ ఖాన్ లాంటి క్యారెక్టర్స్ చేసిన, జయమాలిని గారు లాంటి క్యారెక్టర్ చేసిన, శ్రీదేవి గారు లాంటి క్యారెక్టర్స్ చేసిన, సతీ సావిత్రి క్యారెక్టర్స్ చేసిన ఆడది ఆడది. ఒక పద్ధతిగా మాట్లాడతాం, వల్గర్ అనేది లేకుండా ఉన్నప్పుడు పద్ధతిగా ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి. సో ఎవరు డబుల్ మీన్స్ జోక్స్ వేసిన ఆడవాళ్ళు ఉన్నప్పుడు మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడినా అది పక్కన వాళ్ళన్నా కూడా నేను ఇమ్మీడియట్గా నేను ఖండిస్తాను.
హ్మ్. ఆ టైంలో ఏం చేసేవాళ్ళు? ఇప్పుడు మీకు అర్థమవుతోంది ఎవరి క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ మనసులో ఏముంది, మీ నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు అనుకున్నప్పుడు, మీరు తప్పించుకునేవాళ్ళా? లేకుంటే ఎవరితోనైనా చెప్పించేవాళ్ళా? దాని నుంచి ఎలా దూరం జరిగేవాళ్ళు?
అంటే అప్పుడు అప్పుడు జనరేషన్ డిఫరెంట్ అమ్మా కవిత గారు.
హ్మ్.
మేము వర్క్ చేసినప్పుడు ఏంటంటే మా మమ్మీ, నేను, నా మేకప్ మ్యాన్, హెయిర్ డ్రెస్సర్, మా అసిస్టెంటు. సో మేము మా కాస్ట్యూమ్స్ ఒక ఐదు మంది మేము టీం ఉండేవాళ్ళం.
హ్మ్.
So they are protecting me. ఎప్పుడు మిగతా ఆర్టిస్టుల సంగతి నాకు తెలియదు కానీ అస్సలు మా అమ్మగారు నన్ను గొడుగు కింద నేనన్నమాట.
హ్మ్. ఒక ప్రొటెక్షన్.
అంతే. కెమెరా అక్కడ ఉంటుంది, దీని వెనకాల మా మమ్మీ ఉంటుంది, ఎదురుగుండి నేను ఒక్కటి డైలాగ్ చెప్పే డైరెక్టర్ కూడా చూడను నేను.
హ్మ్.
షార్ట్ నేను కరెక్ట్ చేయగలను మా మమ్మీ అనుకో, మా అమ్మగారు ఇట్లా అన్నారంటే I feel happy.
హ్మ్.
సో అట్లా డ్రెస్ చేంజ్ అన్నా కూడాను, హెయిర్ స్టైల్ అన్నా కూడాను twenty four hours she is with me, she is in me.
హ్మ్.
So దానిని బట్టి నాకు అంత అవకాశం రాలేదు. సెట్లో మేము ఉన్నప్పుడు వర్క్ చేసేటప్పుడు డెఫినెట్గా నోటి దూల ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరికి నోటి దూలే. కొంతమంది ఆడవాళ్ళు దాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు. సో నాకు అర్థమైనా కూడా అర్థమైనట్టు ఉండేదాన్ని నేను, అర్థమైనా కూడాను నేను అర్థమవునట్టుగా ఉండేవాళ్ళని. చాలామంది కామెడియన్స్ అంతా అవి విచిత్ర విచిత్రాలుగా మాట్లాడకుండా సైలెంట్గా ఉండేదాన్ని. ఆండి ఆండి అని నా వర్క్ వర్క్ నేను, బట్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్. అది నువ్వు డ్యాన్స్ తీసుకో, పెద్ద హెవీ సీన్స్ తీసుకో, ఏమన్నా చేసుకో, అదర్ లాంగ్వేజ్ కాన్సన్ట్రేషన్ అంతా వర్క్ మీదే ఉండేది. సో కాసేపు ఉన్నప్పుడు నవ్వుతూ ఉండేదాన్ని, దాని మీద మైండ్ అంతా ఉండేది. షార్ట్ అయిపోయిందంటే వచ్చి అమ్మ పక్కన కూర్చునేవాళ్ళం. సో అంతవరకే నాకు తెలుసు. సో సర్టన్ కొంత చిన్న ఏజ్లోనే ట్వంటీ వన్ ఇయర్స్కి మ్యారేజ్, అదే కుటుంబ జీవితం అయిపోయింది. ఇప్పుడు అప్పుడు నాకు అసలు బయట మనుషులు ఏంటి, వాళ్ళ స్వభావాలు ఏంటి, ఎలా ఉంటారనేది అర్థమయ్యేది కాదు. అటువంటి పరిస్థితులు కూడా నాకు రాలేదు. సో ఇప్పుడు పెళ్ళైపోయి ఒక ఏజ్ వచ్చినాక బయటకు వచ్చినప్పుడు ఇప్పుడు కూడా నాకు తెలియదు వీళ్ళ మనసులో ఏముంది. కొంతమంది అయితే ఇమీడియట్గా పట్టేస్తారు మాట్లాడే దీన్ని బట్టి వీళ్ళు సెల్ఫిష్ అనో లేకపోతే వీళ్ళు ఇదనో. ఇప్పుడిప్పుడు నేను నేర్చుకుంటున్నాను నా లైఫ్లో.
హ్మ్. సో